వేమూరు నియోజకవర్గంలోని పలు మండల కేంద్రాలలో, గ్రామాలలో స్వర్గీయ ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి, ఎన్టీఆర్ చిత్రపటానికి మాజీ మంత్రి నక్కా ఆనందబాబు పూలమాల వేసి నివాళులు అర్పించారు. భట్టిప్రోలు మండలం వెలటూరు గ్రామాలలో ఎన్టీఆర్ విగ్రహానికి, చిత్రపటములకు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో వేమూరు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త ఉషా రాజేష్, వేమూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తమ్ముడు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, నేను ట్రై చేస్తాను, కాల్ బ్యాక్ చేయగానే చేస్తాను నీకు.
రాముడు కారడవికి పంపించినది. కన్న తల్లి
కదన రంగంలో దూకిన సైకిలెక్కి సమరానికి కదులుతున్నారు. ఆడెవ్వడు ఈడెవ్వడు అడువైరా ఇప్పుడు కాకుంటే ధర్మ యుద్ధం ఇంకెప్పుడు?
నల్లగా కనపడుతున్నావు, నల్లగా కనపడుతున్నావు. రోజు వాటర్ రోజు వాటర్ వాడు.
సంవత్సరాలైంది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు. రాజకీయాల్లో ఈ అర్థం చెప్పినటువంటి వ్యక్తి ఎవడూ లేడు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చెప్పి నినాదం తీసుకుని అప్పుడు దాకా అవమానాలు చీత్కారాలకు గురవుతున్నటువంటి తెలుగు జాతిని మేలుకొలిపి తెలుగు వాళ్ళ యొక్క ఆత్మగౌరవం ప్రత్యేకంగా నిలిచి మదరాసిగా పిలువబడుతున్నటువంటి తెలుగు వాళ్ళకి లేదు తెలుగు జాతి అనేది ఒకటి ఉందని చెప్పి ప్రపంచానికి తెలియజెప్పినటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు.
తెలుగు వాళ్ళ ఖ్యాతి కీర్తిని పెంచడమే కాదు, పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలి, పేదవాడికి కట్టుకోవడానికి పట్టుండాలి, ఉండటానికి గూడు ఇవ్వాలి అనే సదాశయంతో కూడు గూడు గుడ్డ నినాదంతో పార్టీ స్థాపించి పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము. ఆయన శ్రీకారం చుట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలే ఈ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ అనేక రాష్ట్రాల్లో ఆ రోజు నుంచి నలభై సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు కూడా అమలవుతున్నాయి అంటే వాటి సృష్టికర్త ఎన్టీ రామారావు గారు అనేది మనం మర్చిపోకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తాం. తెలుగుదేశం పార్టీకి వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు గారు. వారు చనిపోయి ఇరవై ఎనిమిది ఏళ్ళు అవుతా ఉంది. ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ పార్టీని
ప్రజా వ్యతిరేక చట్టం ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల యజమాని చట్టంలో రెండు వేల ఇరవై రెండును వెంటనే రద్దు చేయాలని బాపట్ల న్యాయవాదుల సంఘం నల్లమోతు సాంబశివరావు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ చట్టం ప్రభుత్వ వారు భూ యజమానులకు చెందిన స్థిరాస్తి హక్కుల రిజిస్ట్రేషన్ కొరకు ఒక అధికారిని ప్రభుత్వం వారు నియమిస్తారు. ఆ అధికారాన్ని టైటిలింగ్ అధికారి అని పిలుస్తారు. ఆ అధికారి భూ యజమానులకు చెందిన స్థిరాస్తి హక్కుకు సంబంధించి యాజమాన్య హక్కుదారులను నిర్ణయిస్తారు. ప్రజల భూ యజమానులు ఈ చట్టంపై అవగాహన పెంచుకొని ఈ చట్టం రద్దుపరచమని భూ యజమాని హక్కుదారులు మాతో పాటు సమిష్టిగా ఉద్యమించాల్సిన సమయం వచ్చింది అని ఆయన తెలిపారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్య పౌరులు యొక్క ఆస్తికి సంబంధించి ఏ విధమైనటువంటి ఆస్తులకు సంబంధించి స్థిరాస్తులకు సంబంధించి ఏ విధమైనటువంటి రక్షణ అనేది ఉండదు. ఈ చట్టంలో ఉన్నటువంటి సెక్షన్లు మొత్తం కూడా కోర్టుల్లో, సివిల్ కోర్టుల్లో విచారించి కేసులను ఉభయపక్షాలు వాది ప్రతివాదుల వాదనలు విని అనేక రకమైనటువంటి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వేయటం జరిగింది. దాని మీద ఏదో కొంత తాత్కాలిక ఉపశమనం కలిగించేటువంటి ఆర్డర్ ఇచ్చినా కానీ ఈ చట్టంలో ఉన్నటువంటి సెక్షన్లు పూర్తిగా ఈ ఈ చట్టాన్ని రీబ్యాక్ రిపీల్ చేసే వరకు కూడా ప్రభుత్వం వారు ఈ మా యొక్క ఉద్యమం కొనసాగుతుందని, మా యొక్క ఉద్యమాన్ని బార్ అది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేకమైనటువంటి బార్ అసోసియేషన్లతో పాటుగా మేము కూడా కొనసాగిస్తామని గుంటూరు బార్ ఫెడరేషన్ వారు వాళ్ళ దానిలో నిర్ణయించినటువంటి వాళ్ళు నిర్ణయించినటువంటి ఆదేశాలకు అనుగుణంగా మేము నడుచుకొని ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి సవినయంగా మనవి చేస్తూ, ప్రజలందరూ కూడా దీనిని అర్థం చేసుకొని ఈ యాక్ట్ ఉన్నటువంటి లోపాలు లొసుకులు ఉన్నటువంటి చట్టంలో ఉన్నటువంటి విఘాతం, వ్యక్తి యొక్క ఆస్తి కలిగించేటువంటి విఘాతం కలిగించేటువంటి సెక్షన్లు ఇవన్నీ కూడా రీబ్యాక్ చేసే వరకు కూడా ప్రజలు కూడా ప్రత్యక్షంగా ఉద్యమంలోకి రావాలని, వాళ్ళు కూడా వస్తారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
బాపట్ల జిల్లా పరుచూరు నియోజకవర్గ పరుచూరు గ్రామంలోని బొమ్మల సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, ఏలూరి సాంబశివరావు నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. అలానే ఎన్టీఆర్ అభిమానులకు, పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ స్థాపించి భారతదేశంలోని తెలుగువారి ఖ్యాతిని, తెలుగుదేశం పార్టీని ఒక ప్రత్యేకమైన గుర్తింపును తీసుకొచ్చిన మహామనిషి నందమూరి తారక రామారావు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో అడ్డగడ్డ సుధాకర్, నన్నపనేని నానితేల శ్రీనివాసరావు, కొల్లా రాజేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు. బాపట్లలో స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా బాపట్ల తెలుగుదేశం పార్లమెంటు నాయకుడు దగ్గుమళ్ల ప్రసాదరావు ఐఆర్ఎస్ ఆధ్వర్యంలో బాపట్ల పెదనందిపాడు వెళ్లే రోడ్లోని ఎంఎస్ఆర్ కళ్యాణ మండపం నందు మెగా రక్తదాన శిబిరాన్ని రెడ్ క్రాస్ బాపట్ల వారి సౌజన్యంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ బాపట్ల జిల్లా అధ్యక్షుడు ఉప్పాల మురళి మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనడం నా జన్మ సార్థకమైందని తెలిపారు. ఆ మహానుభావుడికి నివాళులర్పించడం అంటే నా పూర్వజన్మ సుకృతం అని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బాపట్ల రెడ్ క్రాస్ నారాయణ దుర్గాభట్, ఎన్టీఆర్ అభిమానులు, కవులు, పండితులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఘనంగా ఎన్టీఆర్ కి నివాళులర్పించారు.
కానీ ఎన్టీఆర్ అనే పదానికి అర్థం చెప్పే ముందు ఆయన రక్తతిలకం దిద్ది ఆ సర్టిఫికేట్ తీసుకునే ముందు N T R national tiger of revolution, జాతీయ విప్లవ సింహం అనేటువంటి బిరుదు ఆయన ప్రసాదించి, ఆయనకి నేను ప్రసాదించే స్థాయి కాదు, ఆ యొక్క బిరుదుని పలికి ఆ తర్వాత మేము సర్టిఫికేట్ తీసుకున్నాం. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఆగస్టు ఉద్యమంలో పాల్గొన్నాం. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సెప్టెంబర్ పదహారు మళ్ళీ ఆయన తిరిగి ముఖ్యమంత్రి అయ్యారు. ఎనభై ఐదులో గవర్నమెంట్ రద్దు చేసి మళ్ళీ తిరిగి అసెంబ్లీ అసెంబ్లీకి వెళ్ళి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ విధంగా ఎనభై ఐదు మంది రెండో తరం వచ్చింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడు జనవరి ఇరవై మూడో తారీఖు నాకు దైవ సమానులైనటువంటి అన్నగారి పేరున తారక రామ అష్టోత్తర శతనామావళి రచించి ఆ గ్రంథాన్ని ఎన్టీ రామారావు గారి చేత ఆవిష్కరింపజేశారు. అప్పటి వరకు ఎన్టీ రామారావు గారి మీద ఒక అరవై పుస్తకాలు రాస్తుంటారు ఎవరైనా కానీ రచయితలు. కానీ ఈ అరవై మంది రచయితలు ఆ పుస్తకాన్ని అనేక మంది ఆవిష్కరించారు. కానీ నేను రాసిన ఎన్టీ తారక రామ అష్టోత్తర శతనామావళి స్వయంగా ఆయన ఆవిష్కరించారు. ఆ అదృష్టం నాకు కలిగింది. రెండో విషయం ఏంటంటే, రామారావు గారు చనిపోయిన తర్వాత కుంకలమర్రులో రామారావు గారి విగ్రహ ప్రతిష్టాపనకి హరికృష్ణ గారు, నామబోయిన కోటేశ్వరరావు గారు వచ్చినప్పుడు ఆ వేదిక
ఇంకా ఏ వేషధారణ వేసినా రామారావు గారికి చాటి లేరనే విధంగా పెద్ద పెద్ద వారు చెప్పుకుంటుంటే మేము అప్పుడు వినటం కూడా జరుగుతుంది. అప్పుడు కొన్ని కొన్ని సినిమాలు కూడా చూడటం కూడా జరిగింది. కొండవీటి సింహం, బొబ్బిలి పులి, బొబ్బిలి పులి అయితే ఒక వంద సార్లు చూసిన దాఖలు కూడా ఉన్నాయి. అప్పుడు చిన్నపిల్లలు ఇసుకలో ఇసుకలో కూర్చొని థియేటర్లు ఉండేవి. అప్పుడు ఆ ముళ్ళ చెట్లలో కూడా వెళ్ళి ఇంటర్వెల్లో కూడా వెళ్ళి కూర్చొని చూసిన దాఖలు ఉన్నాయి. సరే, ఏదేమైనప్పటికీ సినీ రంగంలో ఒక ప్రాముఖ్య ప్రాముఖ్యత పొందిన మహనీయుడు, మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఆయన గురించి చెప్పుకోవాలంటే మరి ఈ సభ ఏర్పాటు చేసిన పెద్దలు మరి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటువంటి సభలు ఇంకా భారీగా ఇంకా జరపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం. సభకు నమస్కారం. ఈ రోజున తెలుగు వారి నిలువెత్తు సంతకం, తెలుగుదనాన్ని ప్రపంచానికి చాటినటువంటి నందమూరి తారక రామారావు గారి యొక్క సంస్మరణ దినోత్సవంలో పాల్గొనే అవకాశాన్ని కలిగినందుకు మనం గర్వించాలి. భారతదేశ చరిత్రలో ఒక్కసారి చూస్తే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి నందమూరి వారు ప్రవేశించేదాకా కూడా ఏకాధిపత్యమే నడిచింది దేశం మొత్తంలో కూడా. ఆ ఏకాధిపత్యాన్ని బక్కరపరచి ఒక నూతనమైన శకాన్ని ఏర్పాటు చేసినటువంటి తెలుగుదేశం అనేటువంటి భావన దేశంలోకి చొప్పించుకుపోయింది. అంతేకాదు, కేంద్రంలో ఉండేటువంటి దిగ్గజాలాంటి నాయకత్వాన్ని కూడా ఒక వేలు వేపుని నడిపినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు.
బాపట్ల నియోజకవర్గ కర్లపాలెం మండలంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ శ్రీమతి ఎర్రం వనజ ఇస్సాక్ ఆధ్వర్యంలో బాపట్ల మాజీ సైనిక సంక్షేమ సంఘ అధ్యక్షులు ఎంపీటీసీ తాండ్ర సాంబశివరావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ శ్రీమతి యారం వనజ మాట్లాడుతూ మండల పరిషత్ సభ్యుడైన ఎంపీటీసీ తాండ్ర సాంబశివరావు మండలంలోని అన్ని కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనడమే కాకుండా ప్రజా సమస్యలపై పోరాటత్వంతో ముందుకు వెళ్లడం అభినందనీయమని తెలియజేశారు. అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బుద్ధ ఎంపీటీసీ శ్రీమతి గోర్ల కమల, ఏట్రవారిపాలెం సర్పంచ్ శ్రీమతి చీరాల వెంకటలక్ష్మి, కొత్త నందయ్యపాలెం సర్పంచ్ ఆట్ల వెంకటేశ్వరమ్మ, అయ్యప్పరెడ్డి తదితరులు పాల్గొన్నారు. నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా కారంచేడు గ్రామంలో కృష్ణ కాలువ సెంటర్ వద్ద ఎన్టీఆర్ బొమ్మ వద్ద కారంచేడు గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మరియు మండల పార్టీ అధ్యక్షుడు శ్రీహరి, గ్రామ పార్టీ అధ్యక్షుడు కంబపాటి నరేంద్ర ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలదండలు వేసి జోహార్ ఎన్టీఆర్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం ఎన్టీఆర్ చిత్రపటానికి పూలదండలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఎన్టీఆర్ మన రాష్ట్రాన్ని చేసుకున్న మంచి పనుల గురించి వివరించారు. అనంతరం వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి కాసిం రవి, శేషయ్య, రావి వీరయ్య చౌదరి తదితరులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, వర్ధిల్లాలి సామాన్య నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
Saint Ann's college of engineering and technology చీరాలలో ఈ రోజు మూడవ సంవత్సరం చదువుతున్న పాలిటెక్నిక్ విద్యార్థులకు వాల్యూ ఫ్రిక్షన్ మెటీరియల్ ఇండియా వారి క్యాంపస్ ఇంటర్వ్యూలో ఇరవై రెండు మంది ఎంపిక అయ్యారని కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు మరియు కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. ఈ రోజు పాలిటెక్నిక్ డిప్లొమా మూడో సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు value friction material India private limited వారు క్యాంపస్ ఇంటర్వ్యూ నిర్వహించినట్లు కళాశాల ప్రధాన అధ్యాపకులు మోయిదా వేణుగోపాలరావు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ఈసీఈ, ఈఈ మెకానికల్ బ్రాంచ్లలో డిప్లొమా పూర్తి కాబోతున్న కళాశాలకు చెందిన విద్యార్థులు డెబ్బై తొమ్మిది మంది పాల్గొన్నట్లుగా deputy director K Vijayabhaskar Reddy తెలిపారు. ఈ ఇంటర్వ్యూలలో ఎంపికైన అభ్యర్థులకు నెలకు పదహారు వేలు స్టైఫండ్, ఉచిత భోజనం మరియు రవాణా సౌకర్యాలను కలగజేస్తారని కళాశాల ప్రాంగణ ఎంపికల అధికారి పూర్ణచంద్ర తెలిపారు. ఇరవై రెండు మంది విద్యార్థులకు డిప్యూటీ డైరెక్టర్, వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు అభినందనలు తెలియజేశారు. సంక్రాంతి పండుగ పురస్కరించుకుని కారంపూడి మండలం ఒంపిచెర్ల గ్రామంలోని సత్రం బజార్ నందు సంక్రాంతి పండుగ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను చింపిన టీడీపీ నాయకులు ఫ్లెక్సీలను చింపిన వారిపై చర్యలు తీసుకోవాలని ఒంపిచెర్ల వైసీపీ నాయకులు అన్నారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు ఇరిగిదెండ్ల లాజర్, బండారు రాముడు మరియు పాలకీర్తి నరేంద్ర మాట్లాడుతూ ఒంపిచెర్ల గ్రామంలోని జరిగిన అభివృద్ధి చూసి ఓర్వలేక ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారని అన్నారు. గత ప్రభుత్వం అధికారంలో ఉన్న పది సంవత్సరాలు అభివృద్ధి చేయడం చేతకాక ఓటమి పాలై ఇప్పుడు అధికార దాహంతో మితిమీరి తెలుగుదేశం పార్టీ నాయకులు రౌడీ రాజకీయాలకు తెరలేపుతున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు ఇరికిదెండ్ల రాజర్, పాలకీర్తి నరేంద్ర, బండారు రాముడు, ఎంపీటీసీ చింతపల్లి శ్రీను, కుర్రాకుల మల్లికార్జున, పిన్నెల్లి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
పల్నాడు జిల్లా కారంపూడి మండలంలో ఒప్పిచర్ల గ్రామంలో ఒప్పిచర్ల గ్రామంలో బ్రహ్మారెడ్డి ఓటమి భయం పట్టుకొని వాళ్ళ కార్యకర్తలతోటి ఫ్లెక్సీలు చించిచ్చి, ఫ్లెక్సీలు తగలబెట్టించి తెలుగుదేశం గూండాలు చేసే పనులు మేము ఖండిస్తున్నాం. ఓటమి భయం పట్టుకొని తెలుగుదేశం వాళ్ళు ఖచ్చితంగా ఎక్కడ పడితే అక్కడ ఫ్లెక్సీలు చించడం, ఏది పడితే అది చేయడం అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ పద్ధతి కూడా కాదు. మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఒప్పిచర్లలో, ఐదు సంవత్సరాలు అయితే మా గవర్నమెంట్ వచ్చి మీరు ఎక్కడ ఫ్లెక్సీలు కట్టుకున్నా, ఏం చేసుకున్నా, మీరు ఏ ప్రోగ్రాలు పెట్టుకున్నా మేము వాటికి ఆటంకం కలిగించలేదు. మేము ఆటంకం కలిగించకపోయినా కానీ మేము మీకు సహకరించాము. అలాంటిది మీరు అలా దృష్టిలో పెట్టుకొని ఎలక్షన్ దగ్గర పడదు కాబట్టి ఆ భయం పెట్టుకొని, ఓటమి భయం పెట్టుకొని బ్రహ్మారెడ్డి బ్రహ్మారెడ్డి చేసే పనులన్నీ తట్టుకోలేక జనము ఇవాళ ఎక్కడ పెట్టినా బ్రహ్మారెడ్డి మర్డర్లు చేయించను, ఎక్కడ పడితే అక్కడ గొడవలు చేయించను, అల్లర్లు అల్లర్లు సృష్టించడానికి కంకణం కట్టుకొని వాళ్ళ అనుచరులతోటి ఒప్పిచర్ల గ్రామంలో ఈ రోజు ఇలా ఫ్లెక్సీలు చించేయడం, ఫ్లెక్సీలు తగలబెట్టడం, ఏదో ఒక రకంగా జనాల్ని ఒక ఎస్టీ ఎస్సీ బీసీలని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని ఏదో పార్టీలో తిరగకుండా ఏదో చేయాలని కంకణం కట్టుకున్న బ్రహ్మారెడ్డి బ్రహ్మారెడ్డి అనుచరులు అలాంటి వాటికి, అలాంటి తాటాకు చప్పుళ్ళకి మేము ఎప్పుడు భయపడము, భయపడపోము. మా నాయకుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాకు ఒకటే వీడియో కూడా ఒకసారి మీరు చూడండి, లైవ్ లో చూడండి. ఇతను బ్రహ్మారెడ్డి అనుచరుడు, తెలుగుదేశం పార్టీ కొండపల్లి రవి ఒప్పుచర్ల ఇస్తుంది. ఇతను డైరెక్ట్ చెప్తున్నాడు ఏమని, నేనే చించానని. ఒకసారి వీడియో మళ్ళీ ఫస్ట్ నుంచి పెడతా చూడండి.
పోలీసు వాళ్ళు తగిన చర్యలు తీసుకోవాలి చెప్పు. పోలీసు వాళ్ళు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా.
పోలీసులు కూడా తగిన చర్యలు తీసుకొని దీన్ని కట్టించి, దీన్ని కేసు కట్టి, దీని వెనక ఎవరున్నారో వాళ్ళు తేల్చాల్సింది కూడా మేము కంప్లైంట్ పెట్టాము. నిన్న మా నాయకుడు రాముడు పోయాడు, కంప్లైంట్ పెట్టాడు, తీసుకుంటాము, దాని సంగతి కూడా మేము చూస్తాము. దీని వదిలిపెట్టే పనే లేదు, ఇంకా ఉంది, దానికి తగ్గట్టు ఎంత చేయాలో అంత చేస్తాం మేము ఖచ్చితంగా. ఈ రకంగా మేము ఎస్టీ ఎస్సీ బీసీలు మైనార్టీలు మేము వెనకబడాలని పని లేదు. దేనికైనా జగన్ అన్న ఉన్నాడు, మా వెనక రామకృష్ణారెడ్డి ఉన్నాడు. మాకు ఎట్లాంటి పనులు వద్దని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఏ గొడవలు చేయొద్దు, ఏం చేసినా మీరు మేలకుండా ఉండి సంయమనంతో పనిచేయండి అని చెప్తే దానికి మేము సహకరించి మేలకుండా ఉంటున్నాము. దీన్ని కంప్లైంట్ కూడా పెట్టాము. దీన్ని పోలీసు వాళ్ళు గవర్నమెంట్ ఏం చేయాలో చేస్తారు.
స్వచ్ఛమైన రాజకీయాలకు స్ఫూర్తి ప్రదాత దివంగత మాజీ ముఖ్యమంత్రి నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు అని పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు కొనియాడారు. ఇరవై ఎనిమిదవ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా గురువారం వినుకొండ నియోజకవర్గంలోని టీడీపీ శ్రేణులు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. స్థానిక నరసరావుపేట రోడ్లోని గంగినేని కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ వర్ధంతి సభకు జీవి ఆంజనేయులు, మాచర్ల నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మానందరెడ్డి, రాష్ట్ర మైనార్టీ సెల్ అధ్యక్షులు ముస్తాక్ అహ్మద్, వినుకొండ నియోజకవర్గ పరిశీలకులు మానుకొండ శివప్రసాద్, టీడీపీ క్రమశిక్షణ పరిశీలకులు గుట్టుపల్లి నాగేశ్వరరావులు ముఖ్య అతిథిగా పాల్గొని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయగా రెండు వందల పదహారు మంది యువకులు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ మైనార్టీ సెల్ అధ్యక్షులు ముస్తాక్ అహ్మద్, జాతీయ తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ సభ్యులు గుట్టుపల్లి నాగేశ్వరరావు, వినుకొండ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పరిశీలకులు మానుకొండ శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అలానే జిల్లా కార్యదర్శి నిశంకర్ శ్రీనివాసరావు అహ్మద్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలానే జనసేన పార్టీ
స్వాగతం, సుస్వాగతం, స్వాగతం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ప్రజాస్వామ్యానికి విలువ లేకుండా పోయింది ఈ రాష్ట్రంలో. దొంగల పాలన, దోపిడీ పాలన వచ్చింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని తప్పుడు కేసులు పెట్టి వేధింపులు చేస్తూ ఉంది. వీళ్ళని అవినీతిని ప్రశ్నిస్తే తప్పుడు కేసులు, వీళ్ళ చేతగానితనాన్ని ప్రశ్నిస్తే తప్పుడు కేసులు, ఆ ప్రజా సమస్యల గురించి అడిగితే తెలుగుదేశం పార్టీ నాయకుల మీద తప్పుడు కేసులు. ఈ విధంగా తప్పుడు కేసులు, వేధింపులతో ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజలు సమాధి కడతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు బ్రాందీ విస్కీల్లో వేల కోట్లు దోచుకున్నారు. ఇసుక, మద్యం, అలాగే బియ్యం, రేషన్ షాప్ బియ్యాన్ని ఈరోజు బియ్యం రాకెట్లు చేస్తూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుండి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుండి మంత్రులు, ఎం వైసీపీ ఎమ్మెల్యేల దాకా ఎక్కడ చూసిన అవినీతి, దోపిడీ, లక్షల కోట్ల నిధులు అవినీతి సంపాదనతో జగన్మోహన్ రెడ్డి జేబులు నిండినాయి. కానీ పేదవాడికి ఏమీ న్యాయం జరగలేదు ఈ రాష్ట్రంలో. అందుకే ఈరోజు ప్రజలందరూ కోరుకుంటున్నారు, ఆనాడు ఆరున్నర లక్షల ఉద్యోగాలు ఇచ్చిన చంద్రబాబు గారు మళ్ళీ రావాలి. జాబ్ క్యాలెండర్ అని అమలు చేయలేనటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యువతని మోసం చేసింది. యువతని మోసం చేసిన ప్రభుత్వం మాకొద్దు. ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే చంద్రబాబు గారు మళ్ళీ కావాలని ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు.
జనసేన.
ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరి ఏకఛత్రాధిపత్యంగా ఈ రాష్ట్రంలో రాజకీయ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీగా ఉంది. అలాంటి సందర్భంలో ఆరు నెలలకు ఒక ముఖ్యమంత్రిని మారుస్తూ, ముఖ్యమంత్రుల్ని అవమానపరుస్తూ ప్రజలకే అనేక ఇబ్బందులు కలుగుతున్న సందర్భంలో మరి తెలుగు జాతి వెలుగు, మనందరి అభిమాన నాయకుడు, తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని కాపాడాలి అని చెప్పేసి పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించి తెలుగు ఒక సునామీ లాగా, ఒక ప్రవాహం లాగా ఈ రాష్ట్రాన్ని తొమ్మిది నెలల్లో చుట్టుముట్టి అధికారాన్ని అధికార పీఠాన్ని కైవసం చేసుకున్న మరి వ్యక్తి మన అందరి అభిమాన నాయకుడు, గౌరవనీయులు పెద్దలు నందమూరి తారక రామారావు. ఈ రోజు వారు మన మధ్య లేకపోయినప్పటికీ వారి ఆశలు వారి
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.